సార్ సార్ గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు మాట్లాడి సీదాక సీదాక గౌరవ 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 సభ్యులు వారు ఎన్నికల రెండు వేల పదమూడు ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల మేనిఫెస్టోలో కానీ మేనిఫెస్టో కంటే ముందు ఆయన పార్టీ పెట్టినప్పుడు కానీ ఒక అధికారంలోకి వచ్చేటప్పటికి ఒక పది లక్షల సార్లు దళితుని ముఖ్యమంత్రి చేయకపోతే నా మెడ మీద తల ఉన్నదు అన్నావు.
మాట్లాడండి సీతక్క, మాట్లాడండి.
నువ్వు ఇంప్లిమెంట్ చేసినావా? ఇంప్లిమెంట్ చేసినావా? చేసినావా? ఆఖరి దళితుడికి మూడు ఎకరాల భూమి ఇస్తా, బోరేస్తా, మోటార్ ఇస్తా, రో ఒకటిన్నర ఎకరం ఉంటే ఒకటిన్నర యాడ్ చేస్తా, ఆయన ధనవంతుని చేస్తాను. చేసినావా? చేయలే. మూడవది, ఒక దళితుడు ప్రతిపక్ష నాయకులు ఉంటే సంతలో పశువుల్లాగా ఎమ్మెల్యేలు కొనుక్కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసి దళిత వ్యతిరేకత నిరూపించుకున్నావు. ఇకపోతే చదగిచ ఇంటికో ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్, నీ బిడ్డ అల్లుడు తేడా అనుకుంటారు. నీ చెప్పమంటావా? లక్ష అబద్ధాలు ఆడి రెండు సార్లు అధికారంలోకి వచ్చిన మీరు మా మేనిఫెస్టో మేము చేసిన కార్యక్రమాలు లక్షల కోట్ల మంది ఇలా ఆర్టీసీలో ఉచితంగా మహిళలు ప్రయాణం చేస్తున్నారు, చూస్తలేవా? యాభై లక్షల కుటుంబాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఈ రోజు కరెంట్ ఇస్తున్న మాట వాస్తవం కాదు. ఒక ఇంటికి ఆరు ఏడు వందలు అంటే సంవత్సరానికి ఏడెనిమిది వేల కోట్లు, ఏడెనిమిది వేల రూపాయలు ఇలా మిగులుస్తున్నాం. ఇంకా చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడే మా సోదరుడు చెప్పినట్టు, శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఇరవై ఒక్క కోట్లు మన జిల్లాలో ఎన్ని వచ్చిన లెక్క తెలుసా? ఆ సభ్యునికి రెండు లక్షల లోపు మీరు లక్షాలని చెప్పి ఐదు ఇన్స్టాల్మెంట్లో ఇస్తే ఇరవై ఇరవై వేలు వడ్డీకి సరిపోయిన అధ్యక్ష. అంటే పదిహేను ఏళ్ళలో ఇన్ని చేసిన వాళ్ళం, మాకు ఇంకా మూడు నాలుగు సంవత్సరాల సమయం ఉన్నది. ఇవన్నీ చేసి చూపిస్తాం, తొందర ఎందుకు పడతావు? అసలు నువ్వు దళిత ముఖ్యమంత్రి అని ఇన్ని లక్షల మంది దళితులు మోసం చేసి ఇవాళ బీసీ కులగణన చేస్తే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు పార్టిసిపేట్ చేయలే. అంటే మీకు ప్రజల మీద ప్రేమ లేదు. అధికారం కోసం తప్పుడు వాగ్దానాలు, లక్ష వాగ్దానాలు ఇచ్చును. నీవిచ్చిన వాగ్దానాలు సగం అయిపోయాయి, నీళ్ళు కూడా చేసి చూపిస్తావు. తొందర పడకు. నువ్వు పోయి రైతుల దగ్గర కాదు, రైతుల కోసం ఎవరేం చేసిండు, నాగార్జున డ్యామ్ ఎవరు కట్టిండు, శ్రీశా శ్రీరామ్ సాగర్ ఎవరు కట్టిండు, శ్రీశైలం ఎవరు కట్టిండు, ఎస్ఎల్బిసి నుంచి ఎవరు కట్టిండు, కల్వకుర్తి ఎవరు కట్టిండు, నెట్టెంబాడు, ఇవన్నీ చెప్పాలంటే చాలా ఉన్నాయి. గవర్నర్ ప్రసంగం మాట్లాడితే మంచిదని గౌరవ సభ్యునికి సలహా ఇస్తున్నా. మీరు చెప్పాలంటే చాలా ఉన్నది మీ.